అందరికీ నమస్కారం అండి. ఏప్రిల్ 27వ తారీఖు నుంచి Mudami మొదలవుతుంది. ఈ మూడమప్పుడు ఎలాంటి శుభకార్యాలు కానీ ఎలాంటి మంచి పనులు కానీ చేయరు. అసలు Mudami అనేది ఎందుకు వస్తుంది, Mudami అప్పుడు శుభకార్యాలు ఎందుకు చేయకూడదు మొదలైన అనేక విషయాలను గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇప్పుడు మనము అసలు Mudami అనేది ఏంటి, Mudami ఎందుకు వస్తుంది, మూడమిలో ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు మొదలైన అనేక విషయాలను గురించి తెలుసుకుందాము. మన హిందూ సాంప్రదాయంలో గ్రహాలు వాటి గమనాలకు చాలా ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుంది. గ్రహాల స్థితి కనుక సరిగా లేకపోతే శుభకార్యాలు కూడా చేయరు. ఇలాంటి కాలాన్నే Mudami అంటారు. మూడం సమయంలో శుభకార్యాలు అస్సలు చేయకూడదు. ముఖ్యంగా వివాహాలు అస్సలు చేయకూడదు. మూడము ఎందుకు వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాము. మీరు గమనించే ఉంటారు, ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా వివాహాలు, గృహప్రవేశాలు, శుభకార్యాలు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. దీనికి కారణం ఏంటంటే ఏప్రిల్ 27 నుంచి Mudami వస్తుంది. ఇక 3 నెలల పాటు ఎలాంటి శుభకార్యాలు చేయకూడదని చాలామంది వివాహాలు, గృహప్రవేశాలు లాంటి శుభకార్యాలు జరుపుకోవడం జరుగుతుంది. Mudami సమయంలో శుభకార్యాలు అస్సలు చేయరు. ఈ సంవత్సరము పెళ్లి ముహూర్తాలు ఫిబ్రవరి 11 నుంచి ఏప్రిల్ 26 వరకే ఉన్నాయి. తరువాత ఆగస్టు 8 నుంచి సెప్టెంబర్ 6 వరకు ఉన్నాయి. మధ్యలో అంటే ఏప్రిల్ 27 నుంచి ఆగస్టు 8 వరకు 3 నెలల కాలము Mudami. ఈ సమయంలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. Mudami సమయంలో ఏదైనా శుభకార్యం కనుక చేస్తే అది అసలు కలిసి రాదు. దాని వలన ఇంట్లో ఏదైనా చెడు సంఘటనలు జరగవచ్చు. అందుకే Mudami సమయంలో ఎలాంటి శుభకార్యాలు తలపెట్టకూడదు. అలాగే ఈ 3 నెలలు ఎలాంటి పండుగలు కూడా ఉండవు. ఏప్రిల్ 27 నుంచి ఆగస్టు 8 వరకు కొన్ని పనులు అసలు చేయకూడదు. మూడాలలో వివాహాలు జరపకూడదు. ఒకవేళ వివాహాలు కనుక జరిపిస్తే కొత్త దంపతుల మధ్య ఎలాంటి సఖ్యత ఉండదు. ఎప్పటికైనా విడిపోయే ప్రమాదం ఉంది. ఈ సమయంలో ఏ శుభకార్యాలను కూడా ప్రారంభించకూడదు లేదా శుభకార్యాలను జరపకూడదు. ఈ Mudami సమయంలో ఇంట్లో శుభకార్యాలు జరిపితే ఇంట్లో ఏదైనా చెడు జరిగే అవకాశం ఉంది. కొంతమంది వివాహము కాదు కదా అని కొంతమంది వివాహం కుదిరిన వారు లగ్నపత్రికలు రాసుకోవటము, నిశ్చితార్థం చేసుకోవటం లాంటి పనులు చేయొచ్చు అనుకుంటారు. కానీ అది కరెక్ట్ కాదు. లగ్నపత్రికలు కూడా రాసుకోకూడదు. ఈ Mudami సమయంలో ఎలాంటి పరిస్థితుల్లో లగ్నపత్రికలు రాసుకోకూడదు. కనీసము ఇంట్లో పెళ్లి మాటలు కూడా మాట్లాడుకోకూడదు. అలాగే పిల్లలకు పుట్టి వెంట్రుకలు తీయించకూడదు. ఈ సమయంలో పుట్టి వెంట్రుకలు కనుక తీయిస్తే పుట్టి వెంట్రుకలు తీయించుకున్న వారికి దీర్ఘకాలము అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇంటికి సంబంధించిన శంకుస్థాపన, గృహప్రవేశము లాంటి పనులు కూడా చేయకూడదు.
ముఖ్యంగా ఈ సమయంలో ఇల్లు అసలు మారకూడదు. ఈ Mudami సమయంలో అద్దెళ్లలో ఉండేవారు వేరే అద్దె ఇంటికి మారకూడదు. అలా గనక మారినట్లయితే అనేక సమస్యలు వస్తాయి. దేవునికి చెల్లించాల్సిన మొక్కులు కూడా ఈ Mudami సమయంలో తీర్చకూడదు. అంగరంగ వైభవంగా పుట్టినరోజులు చేసుకోకూడదు. చాలామంది పుట్టినరోజు వచ్చిందంటే చాలు చాలా పెద్ద ఎత్తున జరుపుకుంటూ ఉంటారు. కానీ Mudami సమయంలో మాత్రము భారీగా పుట్టినరోజులు జరుపుకోకూడదు. అలాగే పుణ్యనదుల్లో స్నానం చేయటము, దేవాలయాలను దర్శించుకోవటం లాంటి పనులు చేయకూడదు. మరి Mudami సమయంలో కొన్ని పనులు మాత్రము ఆపాల్సిన అవసరం లేదు. అలాంటి పనులు ఏంటంటే చిన్నపిల్లలకు అన్నప్రాసన చేసుకోవచ్చు, దూర ప్రయాణాలు చేయవచ్చు, ఇండ్లలో ఏదైనా మరమ్మతులు కనుక ఉన్నట్లయితే ఆ మరమ్మతులు చేసుకోవచ్చు, భూములు కొనుక్కోవటము, భూములు అమ్మటము, అగ్రిమెంట్లు చేసుకోవటము మొదలైన పనులు చేయొచ్చు. ఏదైనా కొత్త ఉద్యోగాల్లో చేరాలనుకున్న వారు ఆ ఉద్యోగాల్లో చేరవచ్చు. విదేశాలకు చదువు కోసమో ఉద్యోగాల కోసమో కూడా వెళ్ళవచ్చు. కొత్త వాహనాలు కొనుక్కోవచ్చు, కొత్త బట్టలు కొనుక్కోవచ్చు, గుళ్లకు వెళ్ళి దైవకార్యాలు చేయవచ్చు. ఈ 3 నెలల Mudami సమయంలో ఎవరైనా మరణించినప్పుడు జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులు తీసుకుంటే ఏమవుతుందో ఇప్పుడు తెలుసుకుందాము. సాధారణంగా ఎవరైనా మరణించినప్పుడు వారి జ్ఞాపకార్థము కుటుంబ సభ్యులు స్టీల్ సామాన్లు, ప్లాస్టిక్ సామాన్లు లేదా భగవద్గీత లాంటి పుస్తకాలు ఇస్తూ ఉంటారు. అలా ఇచ్చే వాటిని కనుక తీసుకుంటే ఏదైనా దురదృష్టం పడుతుందా అనే సందేహం చాలామందికి ఉంటుంది. అలాగే Mudami సమయంలో జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులు తీసుకోవచ్చా, అలా ఇచ్చిన వాటిలో భోజనం చేయవచ్చా అనే సందేహం కూడా చాలామందికి వస్తుంది. సాధారణంగా ఎవరైనా చనిపోయినప్పుడు 13 లేదా 14 రోజుల తర్వాత అన్న సంతర్పణ చేస్తారు. అంటే చుట్టాలు చుట్టుపక్కల వారిని పిలిచి భోజనాలు పెట్టుకుంటూ ఉంటారు. వీటినే దినం భోజనాలు అంటారు. చాలామంది ఈ దినం భోజనాలకు వెళ్ళటానికి చాలా భయపడిపోతూ ఉంటారు. చావు భోజనానికి వెళ్తే చావుని ఇంటికి తెచ్చుకున్నట్లే అని అనుకుంటూ ఉంటారు. కానీ ఇదంతా అపోహ. ఇలాంటి వాటిని అస్సలు నమ్మకూడదు అని గరుడ పురాణం చెప్తుంది. దినం భోజనాలకు వెళ్తే చాలా మంచిది. దినం భోజనాలను పితృదేవతా ప్రసాదంగా భావించి ఆ ప్రసాదాన్ని తప్పకుండా స్వీకరించాలి. కనుక దినం భోజనాలకి వెళ్ళటం వలన ఎలాంటి చెడు జరగదు. దినం భోజనాలకు వెళ్ళినట్లయితే చనిపోయిన వ్యక్తి ఖాతాలో పుణ్యం పెరుగుతుంది. దానివల్ల పాపం కూడా తగ్గిపోతుంది. ఈ దినం భోజనాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అలాగే చనిపోయిన వారి జ్ఞాపకార్థంగా స్టీల్ ప్లేట్లు, ప్లాస్టిక్ వస్తువులు ఇస్తూ ఉంటారు. ఈ వస్తువులను తీసుకుంటే ఎలాంటి నష్టమూ జరగదు. జ్ఞాపకార్థంగా తెచ్చిన ఈ వస్తువులను సరాసరిగా నేరుగా ఇంట్లోకి తెచ్చుకోకూడదు. ఈ వస్తువులను ఇంటికి తీసుకుని వచ్చే ముందు ఇంటి బయట ఉంచి నీళ్లతో కడిగి ఆరబెట్టిన తర్వాతే ఇంట్లోకి తీసుకురావాలి. జ్ఞాపకార్థంగా ఇచ్చిన స్టీలు వస్తువులను మనం భోజనం చేసేటప్పుడు వాటిని వాడుకోవచ్చు. ఈ మధ్యకాలంలో చాలామంది చేస్తున్న పొరపాటు ఏమిటంటే జ్ఞాపకార్థ వస్తువులలోనే తమకు తెలియకుండా దేవుని నైవేద్యాలను తయారు చేస్తూ ఉంటారు. కానీ ఇది తెలిసి చేసినా తెలియక చేసినా చాలా పెద్ద తప్పు.
జ్ఞాపకార్థము ఇచ్చే వస్తువులలో దేవుళ్లకు సంబంధించిన ప్రసాదాలను తయారు చేయటం లాంటి పనులు చేయకూడదు. గరుడ పురాణం ప్రకారము మరణించిన వ్యక్తి సంబంధించిన బంగారు ఆభరణాలను కూడా వేరొకరు ఎట్టి పరిస్థితిలో ధరించకూడదు. ఎందుకంటే ఈ బంగారాన్ని మైల బంగారము అంటారు. ఈ మైల బంగారం ధరించిన వారికి చనిపోయిన వారి ఆత్మ ఆవహిస్తుందట. అలా జరగకూడదు అంటే ఆ బంగారంతో కొత్త నగలు చేయించుకోవటం మంచిది. మన పురాణాలలో గ్రహాల సంచారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. Mudami సమయంలో గురుశుక్ర గ్రహాలకు తక్కువ శక్తి ఉంటుంది. శుభకార్యాలప్పుడు గురుశుక్ర గ్రహాల బలమే ప్రధానంగా ఉంటుంది. అందుకే ఈ రెండు గ్రహాలు బలహీనంగా ఉన్నప్పుడు ఏ పని చేసినా కూడా కలిసి రాదు అని పెద్దలు చెప్తుంటారు. అలాగే ఇదే విషయము పురాణాల్లో కూడా చెప్పబడింది. అందువల్లనే Mudami సమయంలో వివాహాది శుభకార్యాలు జరపకూడదు అని అంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.